గుడివాడ వెళ్ళాను, గుంటూరుపొయ్యాను, ఏలూరు నెల్లూరు ఎన్నెన్నో చూశాను. ఏడ చూసినా ఎంత చూసినా ఏదో కావాలంటారు చచ్చినోళ్ళు, ఆటకు వచ్చినోళ్ళు, చచ్చినోళ్ళు ఆటకు వచ్చినోళ్ళు. హలో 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 హలో. ఈ పాట అసలు యాక్చువల్గా నా టైప్ ఆఫ్ పాట కాదు. నేను అన్నీ కూడాను క్లాసికల్ సాంగ్స్, క్లాసికల్ సంగీతం మీద ఎక్కువగాను నేను బేస్ చేసి పాడుకుంటూ ఉంటాను. అవే చాలా ఇష్టం. కానీ ఏంటంటే ఇవాళ ఒక చక్కటి ఒక మంచి పర్సనాలిటీని గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే మనకు కనిపించే ఇవాళ ఇవాళ రేపు ఈ హీరోయిన్లందరూ అనండి ఏంటంటే చాలీ చాలని బట్టలు వేసుకోవటము, చాలా ఒక రకం అర్ధనగ్నంగా కనిపించటము. మనం చాలా వీడియోలు కూడా మాట్లాడుకున్నాం. కింద నెలలో కూడా కొన్ని కొన్ని వీడియో వీడియోలు చేసుకున్నాం. అసలు ఇట్లా ఉంటే కనుక యువత పాడైపోతున్నారు అది ఇదని. అయితేనండి నిజంగా ఆ రోజుల్లో ఒక రోజులు ఒక ఒకనొక కాలంలో అయితే, పైగా ముఖ్యంగా జయమాలిని గురించి చెప్తున్నానండి. మీరందరికీ తెలిసే ఉంటుంది, చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరికీ తెలిసే ఉంటుంది. చిన్నపిల్లల కంటే పాత సినిమాలు చూసే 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 వాళ్ళకి తెలుస్తుంది. మాలాంటి వాళ్ళకైతే మా కాంటెంపరీ కాబట్టి జయమాలిని తను తెలుసు. కానీ అండి జయమాలిని అనగానే ఏదో ఒక ఒక వలప్చువస్గా ఏదో ఒక రకమైన ఒక ఒక ఏమంటారు ఒక సెక్సీగా కనిపించే, లేకపోతే కనిపించిన వాళ్ళందరినీ చూసి కన్ను కొట్టటము, పెదవులు కొరికేసుకోవటము, అట్లాగూ బుగ్గ గిల్లటం అట్లా చేస్తున్నాం అనుకో అని అనుకుంటాం కానీ అనుకుంటారేమో కానివ్వండి. అంటే ఆవిడ ఇమేజ్ అలా ఉందన్నమాట. కానీ ఏంటంటే ఆవిడ నిజంగా నిజ జీవితంలో అయితే ఎంత మంచిదో, ఎంత మంచిగా, ఎంత డీసెంట్గా, ఎంత డిగ్నిఫైడ్గా ఉంటుందో. నా నాకు పర్సనల్గా నేను చెన్నైలో ఉండటం మూలంగా నేను సినిమా ఇండస్ట్రీకి ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా నేను సంబంధించిన దాన్ని అవటం మూలంగా, ఇంకోటి ఏంటంటే ఫిలిం జర్నలిజం కూడా చేశాను కాబట్టి చాలా చాలా వ్యాస్ట్ ఎక్స్పీరియన్స్ నేను చూ కలిగి ఉన్నాను. ఈ సినిమా వాళ్ళతో కావచ్చు, సినిమా వాళ్ళ పరిచయాలు ఇంకా చెప్పక్కర్లా. నాకు ముఖ్యంగా నేను చూసిన వాళ్ళల్లో నాకైతే నాకు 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 ఫ్రెండ్, నాకు బెస్ట్ ఫ్రెండ్ ఎవరు అంటే సినిమా వాళ్ళల్లో లక్ష్మి గారు. అదే మిథునం మూవీస్ చేసింది కదా ఆవిడ. ఆవిడ నాకు బెస్ట్ ఫ్రెండ్. ఫార్టీ ఫైవ్ ఇయర్స్గా మేము ఇద్దరం చాలా మంచి ఫ్రెండ్స్. అయితే ఇప్పటికి కూడా ఇవాళ యాజ్ ఆఫ్ now కూడా తెల్లవారి నేను నిద్ర లేవకముందే నాకు గుడ్ మార్నింగ్ మెసేజ్ పెడుతూ ఉంటుంది ఆవిడ, లక్ష్మి గారు. తర్వాత ఆవిడ ఎందుకు చెబుతున్నానంటే నేను నేను సాజిటేరియన్ లేడీస్తో ఎక్కువగాను, సాజిటేరియన్స్తో ఎక్కువగా నేను కనెక్ట్ అవుతూ ఉంటాను. అంటే డిసెంబర్ నవంబర్ లాస్ట్ వీక్లో పుట్టిన పుట్టిన లాస్ట్ వీక్ నుంచి డిసెంబర్ థర్డ్ వీక్ వరకు పుట్టిన వాళ్ళు అనమాట. నేను ఆల్రెడీ మేము జోడియాక్ సైడ్లు కూడా మాట్లాడుతూ ఉంటాను. కొత్త వాళ్ళు మీరందరూ కూడా ఇప్పుడు మీకు తెలియకపోవచ్చు, కానీ నాకు నా నా సబ్స్క్రైబర్స్కి తెలుస్తుంది, ప్లేలిస్ట్కి వెళ్తే అర్థమవుతుంది మీకు. జోడియాక్ సైన్లు బో అబండెంట్గా ఉంటాయి అక్కడ, అయితే అవి చూడండి మీరు. అయితేనండి, అయితే ఈవిడ కూడా ఎందుకు మాట్లాడుతున్నాను ఈ సాజిటేరియన్స్ గురించి అంటే, ఈవిడ కూడా she also happen to be a Sagittarian అనమాట. లక్ష్మి గారు లాగా, లక్ష్మి గారు పదమూడు డిసెంబర్ పుట్టింది, ఈవిడ డిసెంబరు ఇరవై రెండో ఎప్పుడో పుట్టింది. ఇంకొక షావుకారు జానకి కూడా జా జా ఇట్లాగే డిసెంబర్లో పుట్టిందనమాట. ఇట్లాగూ ఈ ముగ్గురితో నాకు చాలా మంచి ర్యాపో ఉన్నది. ముఖ్యంగా ఈ ఇద్దరు, ఈ చివరి వాళ్ళిద్దరూ కూడా వదిలేసేసాను, ఇద్దరిని మధ్యలో వదిలేసాను. షావుకారు జానకి అంటే పెద్ద పెద్ద ఆవిడే, నాకు మా మదర్ మదర్ వయసుదే ఆవిడే. జ జయమాలిని, వీళ్ళిద్దరినీ వదిలి పక్కన వదిలేసేసాను. కానీ ఇప్పటి వరకు యాజ్ ఆఫ్ now ఇవాళ రోజు వరకు లక్ష్మి లక్ష్మి గారితో లక్ష్మితో నాకు చాలా మంచి ఫ్రెండ్. ఇందు ఇందు అంటూ ఉంటుంది, ఏంటి లక్ష్మి గారు ఏంటి మనం ఎప్పుడు కలుద్దాం, కలవలేకపోతున్నాం అది అంటూ ఉంటాం, ఫోన్లో మాట్లాడుకుంటాం, తన బర్త్డేకి నేను విష్ చేస్తాం, ఇట్లా బర్త్డేలకి విష్ చేసుకుంటూ ఉంటాం. అయితేనండి జయమాలిని గురించి మాట్లాడుతున్నాం కదా, చెన్నైలో ఉండేదాన్ని నేను అప్పుడు, చాలా చాలా ఏళ్ల క్రితం జరిగిన ఇన్సిడెంట్ అనమాట. మాకు ఇంకా అప్పటికి సొంత ఇల్లు లేదు చెన్నైలో. అయితేనండి అప్పుడు ఏమైందంటే మాకు ఇల్లు మారాలి అనుకున్నాం. ఇల్లు మారాలి అనుకుంటే ఆల్రెడీ మేము అక్కడ టీ నగర్లో ఉంటాం. టీ టీ నగర్లోనే సినిమా వాళ్ళందరూ ఉంటారండి టీ నగర్లో. అయితే అక్కడ అంతా అను అనుగుణంగా ఉంటుందన్నమాట. సినీ సినిమా వాళ్ళకి అన్నీ కూడా దగ్గర, స్టూడియోలు దగ్గర అన్నీ కూడాను, మా పాండీ బజార్ దగ్గర అన్నీ రకరకాలుగాను అది చాలా చక్కగా అనుగుణంగాను నివాసయోగ్యంగా ఉంటుంది సినిమా వాళ్ళకి. అందుకని సినిమా వాళ్ళందరూ ఆల్మోస్ట్ టీ నగర్లోనే ఉంటారు. సో టీ నగర్లో ఇల్లు ఖాళీ చేయబో చేస్తుంటే ఏందో వాళ్ళు ఏదో రీమోడల్ చేస్తూ ఉండటమో ఏదో ఇంటి వాళ్ళు అయితే ఇల్లు ఖాళీ చేయాల్సి వచ్చింది. పైగా ఇంకోటి ఏంటంటే సినిమా వాళ్ళు అంటే ఆ ఊరు అక్కడ టీ నగర్ టీ సినిమా చెన్నైలో ఎవరు కూడా ఇల్లు ఇవ్వరండి, తొందరపడి ఇవ్వ ఇవ్వరు. ఎందుకంటే రెండు రీజన్లు ఉంటాయి. సినిమా వాళ్ళంటే మంచి అభిప్రాయం లేదు అక్కడ సినిమా అక్కడ అక్కడ ఉండే వాళ్ళకి. ఇంకొకటి ఏంటంటే ఆ ఓనర్సు ఎందుకంటే భయపడతారంటే వీళ్ళు తాగుబోతులు తిరుగుబోతులు కాబట్టి ఎవరెవరో ఆడవాళ్ళని తెస్తూ ఉంటారు, మగవాళ్ళు అయితే లేకపోతే మగ ఆడవాళ్ళు అయితే మగాళ్ళు వచ్చేస్తూ ఉంటారు అనేది ఒక ఇంప్రెషన్ ఉంటుంది. అఫ్ కోర్స్ అది నిజమే, టు సమ్ ఎక్స్టెంట్ అది నిజమే. కానీ ఏంటంటే అట్లా ఇవ్వరు అనమాట. కానీ ఏంటంటే అప్పటికి నేను నా కాలేజీలు నేను రన్ చేసుకుంటూ ఉండేదాన్ని. అందుకని ఏంటంటే నేను నా పేరు మీద తీసుకుంటూ ఉండేదాన్ని అనమాట. నేను ఫ్యామిలీతో ఉన్నా కానీ ఏంటంటే నా husband he was in film field కాబట్టి ఏంటంటే నేను నా పే నా పేరుతో తీసుకునేదాన్ని. నేను కాలేజీ రన్ చేసుకుంటా. పైగా ఇంకోటి నన్ను చూసి చాలా మర్యాద చేస్తూ ఉండేవాళ్ళు అనమాట ఈ సినిమా వాళ్ళందరూ. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా డిగ్నిఫైడ్గా ఉండటం నాకు మొదల నుంచి అలవాటు. అయితేనండి ఒక ఇల్లు జయమాలిని గారి ఇల్లు ఏదో ఖాళీగా ఉందని చూడటానికి వెళ్ళాను. నేను ఆ రోజుల్లో ఫియట్ కారు నడుపుతూ ఉండేదాన్ని. ఫియట్ నేను ఒక్కదాన్ని వెళ్ళానండి యాక్చువల్గా చెప్పాలంటే. ఎందుకంటే ఆయన పాప వాళ్ళ వాళ్ళు తీసుకెళ్ళలేదు. ముందు అసలు నేను వెళ్తే ఏమంటుంది ఏమంటు ఏమంటారో ఎట్లాగో చూద్దాం ఏమవుతుందో అని చెప్పేసి నేను వెళ్ళాను అనమాట. వెళ్తే కూర్చోబెట్టింది ఆవిడ. ఆవిడ పిలిచింది, నేను ఫలానా అండి, నేను Indira I T I Indira industrial training institute నడుపుతున్నాను సైదాపేటలో, ఇలా ఇలాగంటే ఆవిడ చాలా మంచి మర్యాద, ఎంత చక్కగా చక్కగా నిండుగా ఉన్నది, నిండుగా బట్టలు వేసుకుంది, ఏదో ఇట్లాగే చక్కగా నిండుగా బట్టలు వేసుకుంది. అసలు ఆవిడ ఏదో ఒక ఒక రకమైన ఒక వలప్చువస్ డాన్సరు, ఒకలాగా ఒక హెలెన్ లాంటి డాక్టర్ డాన్సరు అట్లాగు అని అనిపించదు అనమాట. చూస్తే ఒక గౌరవప్రదంగా ఒక చక్కగా నమస్కారం చేయాలి అన్నట్టుగా ఉంది. పైగా ఆవిడ నేను ఇంటికి ఇల్లు కావాలి అంటే ఇంటి టెనెంట్స్ ఇల్లు కావాలి అన్న వాళ్ళకి ఇల్లు చూపించమంటారు మంటాము పని వాళ్ళకి చెప్పి, లేకపోతే ఏదో చేస్తాం అంతేగాని మనం ఏమి పెద్ద డైరెక్ట్గా వాళ్ళతో ఏమి మాట్లాడము. వాళ్ళు చూసిన తర్వాత మాట్లాడతాము, లేక లేకపోతే తర్వాత మాట్లాడతాం అని చెప్తాము, ఫోన్లో మాట్లాడుకుందాం అని చెప్తాము అట్లా. కానీ ఏంటంటే ఆవిడ స్వయంగా చూపించి నా దగ్గర నా నా చేయి పట్టుకుంది, నన్ను చాలా ప్రేమగా చాలా ఇందిరా గారు ఇందిరా గారు అని చక్కటి తెలుగు మాట్లాడి చక్కగా చాలా మంచిగా ప్రేమగా మాట్లాడి పైగా ఇల్లంతా చూపించింది. మా చిన్నపిల్ల అంటే ఇదిగో మీ ఫలానా విద్యోదయాల్లో చదువుతున్నది మా అమ్మాయి, విద్యోదయ కాన్వెంట్ అనమాట. ఇదిగో దగ్గరే టీ నగరే కదా, చాలా బాగుంటుంది, చాలా మంచిది, చాలా అదిగో మీ కాలేజీ ఉంది సైదాపేట అంటే సైదాపేటకి దగ్గరే కదా అంటే అవును ఆల్రెడీ అన్నీ దగ్గరేను కాబట్టి ఇక్కడే మేము ప్రిఫర్ చేస్తున్నామండి అని చెప్పాను. అయితే ఆవిడ నిజంగానండి ఎంత గొప్ప విషయం అంటే, నాకు ఆ రోజు మార్నింగ్ నేను కాలేజీకి వెళ్ళబోతూ వెళ్ళబోతూ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట. అంటే ఓ టైం కలిసి వస్తుందని. నాకు అంత టైం కూడా ఉండేది కాదు ఆ రోజుల్లో. గబగబ గబగబ రెండు కాలేజీలు రన్ చేస్తూ ఉండేదాన్ని, ఓన్ కాలేజీలు ఐటీఐ. అయితేనండి వెళ్ళాలండి టైం అయిపోయింది సరే అని ఏదో టర్మ్స్ అండ్ కండిషన్స్ మాట్లాడుకున్నాము. బాగుంది ఇల్లు బాగుంది, కొంచెం పాతకాలంలాగా ఉన్నా కానీ అక్కడ చెన్నైలో అన్నీ కూడా ఇట్లాగే పాతకాలంలాగా ఉంటాయి. అందులో ఈ టీ నగర్లో వీళ్ళు చారీ స్ట్రీట్ అనుకుంటాను నా ఉద్దేశం ప్రకారం. ఈ చారీ స్ట్రీట్లో ఉన్నది ఆవిడ. అదే సలీం మాస్టర్ డా సలీం మాస్టరు డ్యాన్స్ మాస్టర్ ఉన్న అదే దోవలో ఉన్నది. తర్వాత ఇట్లాగూ ఆవిడ పళ్ళ ఇట్లా అన్నీ అన్నీ బాగున్నాయి చక్కగా. ఆవిడకి లేదు లేదని టిఫిన్ చేసి వెళ్ళండి టిఫిన్ చేసి వెళ్ళండి అని ఇడ్లీ ఇడ్లీలు వడలు సాంబారు అవి ఇవి తెప్పించి చక్కగా అక్కడ పెట్టింది. వద్దండి వద్దండి, నాకైతే మొహమాటం, చాలా మొహమాటం అనమాట. ఎంత మొహమాటం అంటే ఎక్కడ బయట పబ్లిక్గాను ఎవరిది గ్యాదరింగ్లో తినటం అలవాట్లేదు నాకు, పెళ్ళిళ్ళలో కూడా తినటం అలవాటు లేదండి నాకు. నేను ఒక్కదాన్నే తినేసేస్తా, ఒక్కదాన్ని ఇంట్లో మామూలు నా ఫ్యామిలీ మెంబర్స్తో తింటా కానీ బయట తిన బయట ఎవరితో తిన కానీ చాలా సిగ్గేస్తుంటుందన్నమాట నాకు. అయితేనండి ఆవిడ దగ్గరుండి పాపం ఆ సాంబార్ అవి ఎంత బాగా వడ్డించిందో, ఎంత బాగున్నదో, నిజంగా నాకు తినాలనిపించింది, ఇంకొక ఇడ్లీ తినాలనిపించింది. కానీ నేనేమి మొహమాట పడ్డాను, నేను చాలా మొహమాట పడతాను అనమాట నేను ఇట్లాంటి విషయంలో. ఒక వడాను రెండు ఇడ్లీ తిన్నాను అనమాట. ఆవిడ చాలా చక్కటి మంచి కాఫీ ఇచ్చింది, సిస్టమేటిక్గాను ఒక ట్రెడిషనల్ కాఫీ ఎప్పటికీ చాలా బాగా ఉంటుంది. ఎందుకంటేనండి వీళ్ళు ఏదో వీళ్ళు క్లబ్ డ్యాన్సులు చేస్తారు. అట్లాగే సిల్క్ స్మిత కూడా అట్లాగే, అమ్మాయితో కూడా నాకు పరిచయం ఉంది, ఎప్పుడైనా మాట్లాడతానండి అమ్మాయి గురించి. అయితే ఇప్పుడు ఒక హెలెన్ ఉంది, మీకు తెలుసు కదా హెలెన్. ఆవిడ కూడా ఏంటంటే చూడటానికి అట్లాగే డ్యాన్సులు చేస్తుంది ఇదే జయమాలిని లాగా. కానీ నిజంగా ఎంత సంసారపక్షంగా ఉంటుందంటే ఆవిడని చక్కగా ఏరికోరి చేసుకున్నాడు సలీం సలీం జావేద్లో ఉన్న డైలాగ్ రైటరు. ఆయన చాలా గొప్పవాడు సలీం సలీం అనే ఆయన. అయితేనండి అట్లా చేసుకున్నాడు అనమాట. కాబట్టి ఏంటంటే ఇవాళ ఈ జయమాలిని కూడా ఏంటంటే ఇవాళ మనం ఎందుకు మాట్లాడుకున్నాం అంటే నేను ఎందుకో ఒక ఫోటో చూ చూడటం జరిగింది. అరే ఎంత గొప్పవాళ్ళు నిజంగానే, ఎందుకంటే వాళ్ళ మీద ఉన్న ఒక దురభిప్రాయాన్ని మనం తీసేసి ఒక సదభిప్రాయాన్ని కలిగించాలి అనే ఉద్దేశంతో. ఎందుకంటేనండి కనిపించేవన్నీ నీళ్లు కాదు, నల్లగా కనిపించేవన్నీ నీళ్లు కాదు, తెల్లగా కనిపించేవన్నీ అన్ని పాలు కాదు అంటారు కదా. అట్లాగూ ఏదో వాళ్ళు ఏదో వాళ్ళు వృత్తిగా వాళ్ళు చేస్తారు. వాళ్ళు ఆ సినిమాల్లో ఆ ఐటమ్ సాంగ్స్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇట్లా అంత మాత్రాన it doesn't mean that they are bad people అంటా నేను అనమాట. కాబట్టి ఏంటంటే జయమాలిని గురించి అందుకే అప్పుడు ఈ జయమాలిని అనగానే గుంటూరు గుడివాడ వెళ్ళాను, గుంటూరు వెళ్ళాను, ఈ పాట గుర్తొస్తుంది అనమాట. అందుకే ఆ పాట మీకు నేను నేను వినిపించాను అనమాట. సో అట్లాగూ జయమాలిని అనగానే ఒక స్వీట్ మెమరీ, తర్వాత వస్తూ ఉండండి వస్తూ ఉండండి అని చెప్పింది. కానీ మేము చివరికి ఆ ఇల్లు తీసుకోలేదండి, వేరే కారణాల వల్ల తీసుకోలేదు. కానీ ఏంటంటే ఆవిడతో కొన్నాళ్ళు పరిచయం సాగింది. వాళ్ళ ఇల్లు వీళ్ళు రాకపోకలు, ఆవిడ నేనే వెళ్ళేదాన్ని కాదు, ఆవిడ ఎప్పుడు మా ఇంటి దగ్గరికి రాలేదండి. ఎందుకంటే ఆవిడకి అప్పటికే పెద్ద స్టార్డము, స్టార్ వాల్యూ చాలా ఉండేదన్నమాట. అట్లాగే లక్ష్మి ఎప్పుడో రెండు సార్లు నా ఇంటి దగ్గర నాకు వచ్చింది, కానీ జయమాలినితో అంత పెద్ద ర్యాపోలేదు. కానీ ఎప్పుడు నేను ఫోన్ చేసి ఏంటి సంగతి ఎట్లా ఉన్నారంటే, రండి ఇందిర గారు ఒకసారి రండి మేముతో కబుర్లు చెప్పాలంటే, నేను ఏంటంటే నేను ఎప్పుడు నవ్విస్తూ ఉంటాను అనమాట. నా నా ఫ్రెండ్స్ అనేవాళ్ళు నాకు బాగా క్లోజ్గా ఉండేవాళ్ళని నవ్వించడం నాకు అలవాటు అనమాట. కాబట్టి ఆవిడ అట్లా పిలుస్తూ పిలుస్తూ ఉండేది. అట్లాగ తర్వాత వన్స్ హై చెన్నై ఎప్పుడైతే చెన్నై నుంచి షిఫ్ట్ అయిపోయానో, వేరే వేరే మన ఆంధ్ర మన ఆంధ్రప్రదేశ్ షిఫ్ట్ అయిపోయాను, అప్పటితో ఇంక అప్పటి నుంచి కూడాను చాలా ఎప్పుడో ల్యాండ్ ఫోన్లు ఉండేవి ఆ రోజున. ఆ రోజుల్లో విజయ చాముండేశ్వరి తను కూడా అన్నట్టుగా సాజిటేరియస్ డిసెంబర్లోనే పుట్టింది, సావిత్రి గారి అమ్మాయి. వీళ్ళందరూ నా ఫ్రెండ్స్. ఎందుకు ఫ్రెండ్స్ అంటే నా వాళ్ళు సాజిటేరియన్స్ అనమాట. సాజిటేరియన్స్ నా పట్ల ఆకర్షితులు అవుతారు, నేను వాళ్ళ పట్ల ఆకర్షితులు అవుతారు అనమాట. అందుకని వాళ్ళు సో వీళ్ళందరితో కూడాను చాలా కాలం నేను ఫోన్లలో మా సాగి మాటలు సాగించాను, రిలేషన్షిప్ మెయింటైన్ చేసుకున్నాను, ఫ్రెండ్షిప్ మెయింటైన్ చేసుకున్నాను. కానీ ఇప్పుడైతే అందరితో కట్ చే కట్ అయిపోయిందండి, లక్ష్మి గారు ఒక్కళ్ళతో తప్ప. తర్వాత ఎప్పుడైనా ఎస్ జానకి గారితో గురించి కానీ, సిల్క్ స్మిత గురించి కానీ, లేకపోతే ఇదిగో విజయ చాముండేశ్వరి గురించి కానీ ఎప్పుడైనా మాట్లాడుకుందాం. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.